సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
దేశంలో ఎన్నికల హడావిడి మొదలైంది. పలు రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ప్రచారాలు, సభలు అంటూ రాజకీయ నేతల షెడ్యూల్ బిజీగా మారిపోయింది. అందుకే పొలిటికల్ లీడర్స్ ట్రెండ్ మార్చారు. ఎన్నికల వేళ రాజకీయ నాయకుల సుడిగాలి పర్యటనలకు హెలికాప్టర్లు అత్యవసరంగా మారాయి. దీంతో హెలికాప్టర్లకు డిమాండ్ భారీగా పెరిగింది. అసలు గంటకు హెలికాప్టర్లు, చార్టర్డ్ ఫ్లైట్లకు అద్దె ఎంత ఉంటుంది? ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం దేశంలో ఎన్నికల సీజన్ నడుస్తుంది. సార్వత్రిక ఎన్నికలకు టైం దగ్గర పడుతున్న వేళ రాజకీయ నాయకుల ప్రచారాలు ఊపందుకున్నాయి. అయితే ఎన్నికలకు తక్కువ సమయమే ఉండడంతో ఎక్కువ ప్రచారం చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇందుకు ప్రైవేట్ జెట్లు, హెలికాప్టర్లు లేదా చార్టర్డ్ విమానాలను వినియోగిస్తున్నారు. మారుమూల ప్రాంతాలకు సైతం సులభంగా చేరుకునే అవకాశం ఉండడంతో హెలికాప్టర్లకు అధిక డిమాండ్ పెరిగింది. అయితే ప్రస్తుతానికి విమానాలు, హెలికాప్టర్లకు గిరాకీ సరిపడా లేవంటున్నారు. అధిక డిమాండ్ నేపథ్యంలో కొంతమంది వీటిని లీజుకు తీసుకునే అవకాశం ఉంది. జాతీయ పార్టీల నుంచి ప్రాంతీయ పార్టీల వరకు చాలామంది నేతలు తమ ఎన్నికల ప్రచారానికి హెలికాప్టర్లను వినియోగించుకుంటున్నారు. ఈ ట్రెండ్ మరింతగా పెరిగిపోతుంది. గతంలో వాహనాలను వినియోగించే నేతలు ఇప్పుడు కొత్త ట్రెండ్ను అనుసరిస్తున్నారు. దీంతో హెలికాప్టర్లకు డిమాండ్ పెరగడంతో పాటు అద్దె కూడా భారీగా పెరిగింది. 2019-20 ఆర్థిక సంవత్సరానికి గాను ఎన్నికల సంఘానికి సమర్పించిన వార్షిక ఆడిట్ అకౌంట్లలో హెలికాప్టర్లు, విమానాల సేవలకు 250 కోట్ల వరకు వెచ్చించినట్లు బీజేపీ తెలిపింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార ప్రయాణ ఖర్చుల కింద ఆ సంవత్సరం 126 కోట్లుగా లెక్క చూపించింది. చార్టర్డ్ విమానాలు, హెలికాప్టర్ల సేవలకు ఛార్జీలను గంటల లెక్కన వసూలు చేస్తారు. విమాన ఛార్జ్ గంటకు 4.5 నుంచి 5.25 లక్షల వరకు ఉంటుందని పరిశ్రమ వర్గాలు తెలిపాయి. హెలికాప్టర్కు గంటకు 1.5 లక్షల వరకు వసూలు చేసే అవకాశం ఉందని వెల్లడించాయి. ఎయిర్పోర్ట్ ఛార్జీలు, సిబ్బంది, బస వీటికి అదనం. 2023 డిసెంబర్ నాటికి దేశంలో 112 నాన్ షెడ్యూల్డ్ ఆపరేటర్లు ఉన్నాయి. అంటే ఈ కంపెనీలు అవసరాన్ని బట్టి విమాన సేవలు అందిస్తుంటాయి. స్థిరంగా ఒక మార్గంలో సర్వీసులను నడపవు. ఈ సంస్థల దగ్గర దాదాపు 350 విమానాలు, 175 వరకు హెలికాప్టర్లు ఉన్నట్లు నివేదికల ద్వారా తెలుస్తోంది. వీటిలో చాలా వరకు 10 కంటే తక్కువ సీటింగ్ సామర్థ్యం ఉన్నవేనని సమాచారం. మొత్తంగా అద్దె ఎంతైనా చెల్లించడానికి నాయకులు సిద్ధపడుతుండటంతో 2024 ఎన్నికల నాటికి ఈ డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.